హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Kunche Suryakala Vizag. మన యూట్యూబ్ మిత్రులందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఈరోజు మన వీడియో, మొన్న మా అబ్బాయి ఫ్రెండ్ మొక్కలు ఇచ్చాడు కదా, ఆ రోజు నుంచి నేను వీడియో పెట్టడం అవ్వలేదు. ఎలా పాతానో ఏ విధంగా పాతానో ఈ వీడియోలో చూడండి, ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ అబ్బాయి నాకు గోరింటాకు కూడా తెచ్చాడు కదా, Prashanth, thank you so much ఇన్ని మొక్కలు ఇచ్చినందుకు. చూడండి మొక్కలన్నీ నేను ఏ విధంగా పాతానో, వంగ మొక్కలు, టమాటా మొక్కలు ఇలా వాటర్ డబ్బాల్లో 10 లీటర్ వాటర్ డబ్బాల్లో ఏ విధంగా పాతానో ఈ వీడియోలో చూపించాను. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ వీడియోలో నేను ఇది ఫుల్ వీడియో దాంట్లో పెట్టాను, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ కటింగ్స్ ఇవన్నీ చూడండి. ఫస్ట్ ఇలాగా వాటర్ డబ్బాని రెండు భాగాలుగా చేసుకుని రెండు కుండీల కింద తయారు చేసుకోవాలి. దాని తర్వాత దానికి సంబంధించిన మట్టి, మొక్కలు వేయడానికి మట్టి తయారు చేసుకున్నాను. మట్టి ప్లస్ గేదెల ఎరువు ఉంటుంది కదా, ఆ ఎరువు కూడా తెచ్చుకుని వేసుకుని కొంచెం ఇసుక వేసుకున్నాం. కోకో పిట్టు, ఈ కోకో పిట్టు నానబెట్టేసుకుని వేయాలి కదా, ఒక 2 గంటలు వాటర్లో నానబెట్టుకుని అది వేసేయాలి దీంట్లో. అలా వేసేసి దాని తర్వాత నేను కోటా బియ్యం ఉంటుంది కదా రైస్, ఆ రైస్ ఒక పావు కేజీ ఈ మట్టిలో కలుపుకున్నాను అనమాట. ఇలా వేయడం వల్ల మనకి ఇది రోజు వాటర్ పోతాం కదా మొక్కలకి, ఇది ఎరువు కింద తయారవుతుంది, మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా మట్టినంతా కలుపుకున్నాను నేను. ఆల్రెడీ ముందు వీడియోలో మీకు పెట్టాను, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ వీడియో కూడా చూడండి. ఇలా అంతా కలిపేసుకుని మట్టిని మనం కట్ చేసుకున్న డబ్బాలు ఉన్నాయి కదా చూడండి, ఇలా కట్ చేసాం కదా, ఒక డబ్బా రెండు భాగాల కింద కట్ చేసాం, వాటిలో అంతా మట్టి వేసేసుకోవాలి. చూడండి ఇలా మట్టి తయారు చేసుకుని మనం మొక్క పాతుకుంటే చాలా హెల్తీగా వస్తుంది మొక్క. చాలా రోజులు మనకి దానికి ఎరువులు ఇవ్వక్కర్లేదు. ఈ విధంగా నేను ఇప్పుడు వంగ మొక్కలు, టమాటా మొక్కలు పాతుకుంటాను. చూడండి డబ్బాలంతా మట్టి నింపేసాం అన్నమాట. మట్టి నింపేసిన తర్వాత అలా చిన్న చిన్న గుంటల్లాగా చేసుకోవాలి. మట్టి చూడండి చక్కగా గుల్లగా ఉంటుందన్నమాట. ఇలా తయారు చేయడం వల్ల, ఈ గేదెల పెంట వేయడం వల్ల మొక్క చాలా హెల్తీగా వస్తుంది, చాలా గుబురుగా వస్తుందన్నమాట మొక్క. మనం ఎదిగి కొలిది దాన్ని చక్కగా పెరుగుతుంది. ఈ డబ్బాకి వంగ మొక్కలు పెద్ద సైజు వంగ మొక్కలు పెట్టామన్నమాట. ఎందుకంటే ఈ డబ్బాలు సరిపోతాయి, మనం కుండీలు కొన్నామంటే బోల్డ్ అంత కాస్ట్ అవుతుంది. చక్కగా ఈ డబ్బా ఒకటి 5 రూపీస్ పడింది మాకు. ఆ డబ్బాలు తెచ్చుకుని చక్కగా రెండు భాగాలుగా చేసుకుని ఇలా మొక్కలు పెట్టుకుంటే బోల్డన్ని మొక్కలు పడతాయి అన్నమాట. నేను ఒక్కొక్క దాంట్లోనూ రెండేసి మొక్కలు పాతాను.
ఈ కింద వేస్తుంటే ఏమవుతుందంటే మనం ఈ పెంట ఇవన్నీ వేసినప్పుడు చుట్టూ ఉన్న మొక్కలు బలంగా వస్తున్నాయి, ఈ మొక్క బలం తగ్గిపోతుంది అన్నమాట. దీంట్లో వేయడం వల్ల చక్కగా వీటిలోనే మనం గత్తం వేసుకుంటే వాటికే పడుతుంది. అందుకని నేను ఆ గడ్డి తీయించలేక ఈ విధంగా డబ్బాల్లో పెట్టాను. చూడండి, వంగ మొక్కలన్నీ చక్కగా ఇలా డబ్బాల్లో పాతేసుకున్నాను. నాకు ప్రశాంత్ చక్కగా మంచి మొక్కలు ఇచ్చాడు. చాలా హెల్తీగా ఉన్నాయి మొక్కలైతే, ఎంత బాగున్నాయో మొక్కలు, చక్కగా పెద్ద అయ్యాయి అన్నమాట. ఇంకా ఒక నెలలో ఇది పూత వచ్చేస్తుంది మనకి. పెద్ద మొక్కలే ఇచ్చారండి నాకు. చూడండి, మొక్కలన్నీ ఈ విధంగా పాతేసుకోవాలి. ఇలా పాతటం వల్ల నేను 10 డబ్బాలు కట్ చేసాము, 20 వస్తాయి కదా. చక్కగా 20 వాటిల్లో మనం ఇలా టమాటా మొక్కలు, వంగ మొక్కలు పెట్టేసుకున్నాను. ఇంకా నాకు బంతి మొక్కలు, కనకాంబరాలు, చామంతులు ఇవి కూడా ఇచ్చాడు. గోరింటాకు కూడా ఇచ్చాడని చెప్పాను కదా, చాలా బాగా పండింది గోరింటాకు అయితే. ఆ మొక్కలు, బంతి మొక్కలు వేరే చోట వేసాను. నేను ఈ కట్ చేసిన వాటిల్లో మట్టుకే టమాటాలు, వంగ మొక్కలు వేసాను అనమాట. అందుకే ఇది ఒకటే వీడియో తీసాను. అది కిందన పాతేసాను అనమాట, ఇంకా అది వీడియో తీయలేదు. చూసారా, మొక్కలన్నీ చక్కగా ఇలా పాతేసుకున్నాం అన్నమాట. మట్టి ఈ విధంగా తయారు చేసుకుని ఈ రైస్ ఒక్కటి మనం ఇచ్చామంటే రైస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది ఈ మొక్కలకి. మనం రైస్ వాటర్ వేస్తాం కదా, కడిగిన తర్వాత బియ్యం నీళ్ళు ఇవన్నీ వేస్తాం కదా, ఈ రైస్ వేయడం వల్ల కొంచెం కొంచెం చక్కగా వాటికి లాక్కుంటుందన్నమాట. ఈ మొక్క చూసారా, మాకు గోడ ప్రక్కన వచ్చేసిందనమాట. ఇంక చిన్న మొక్క వచ్చిందని నేను చూడలేదు, కొంచెం పెద్ద అయ్యే వరకు. దానికైతే వాటర్ కూడా ఇవ్వలేదనమాట. అయినా సరే చూడండి ఎంత బలంగా వచ్చిందో మొక్క అయితే, చాలా హెల్తీగా కూడా పెరిగింది. ఇప్పుడు ఈ మొక్కను కూడా మనము దీంట్లో ఒక డబ్బాలో పెట్టేసుకుందాం. టమాటా మొక్కలు ఆల్రెడీ పాతాం కదా, దాంతోపాటు ఇది కూడా తీసేసి పాతేసాను అనమాట. ఇదిగో చూడండి ఎంత బాగుందో మొక్క అయితే. ఇంక ఇది అసలు ఒక 10 రోజుల్లో దీనికి పూత వచ్చేస్తుంది. అక్కడ ఉంటే మళ్ళీ ఇంకా వండే కొలది బలం తగ్గిపోతుంది అనమాట. అందుకని తీసేసి ఈ డబ్బాలో పెట్టుకున్నాను ఈ మొక్క కూడాను. చూడండి అన్నీ చక్కగా ఇలాగా నేను 20 డబ్బాల్లోనూ మొక్కలు వేసేసాను. చక్కగా ఇలా కట్ చేసుకుని డబ్బాలు దొరికినప్పుడు ఎవరైనా ఇలా మన తక్కువ ఖర్చులో చక్కగా మొక్కలు పెంచుకోవచ్చు, ఆర్గానిక్గా మొక్కలు పెంచుకోవచ్చు. ఇలాగ గెత్తము ఇవన్నీ కలుపుకొని మట్టి తయారు చేసుకుని ఇలా మొక్క వేసుకుంటే మనకు చాలా బాగా వస్తుంది, మొక్క చాలా హెల్తీగా వస్తుంది. మనం ఎవరైనా మొక్కలు పాతుకున్నప్పుడు ఈ విధంగా మట్టి కలుపుకొని చేసేసుకుంటే చక్కగా మన కూరగాయలు కూడా చాలా బాగా వస్తాయన్నమాట. ఇలా ఆర్గానిక్గా కూరగాయలు పెంచుకుని తినొచ్చు.
చూసారా, మొక్కలన్నీ ఇలా పాతేసిన తర్వాత ఈ మొక్కల్ని నీడలో పెట్టుకోవాలన్నమాట. నీడలో పెట్టుకుని ఒక 10 డేస్ చక్కగా 2 పూటలు వాటర్ వేసుకుంటే మనకు మొక్క చాలా బాగా వచ్చేస్తుంది, త్వరగా వేరు పట్టేస్తుంది అనమాట. చూసారా, ఇలాగ నేను మా గార్డెన్లో ములగ చెట్టు ఉందా, ములగ చెట్టు కింద పెట్టేశాను. ఏ మొక్క పాతనే దీని కింద పెట్టేస్తాను అనమాట. ఇలా పెట్టేసి వాటరింగ్ చేసేసుకోవాలి. 2 పూటలు కొంచెం లైట్గా వాటరింగ్ చేసేసుకుంటే మనకి మొక్క త్వరగా ఎదిగిపోతుంది. దాని తర్వాత తీసుకుని మళ్ళీ ఎండలో పెట్టుకోవాలి. ఎండ కంపల్సరీ, వెజిటేబుల్స్కి ఏవైనా ఎండ ఎక్కువ తగలాలన్నమాట, అప్పుడే మనకు బాగా కాయలు వస్తాయి. మధ్య మధ్యలో నెలకొకసారి మనకి దీనికి మళ్ళీ ఫెర్టిలైజర్ ఏమన్నా ఇచ్చుకుంటే మనకి ఇంకా బాగా త్వరగా మొక్క ఎదుగుతుందన్నమాట. ఈ విధంగా మొక్కలను వేసుకుంటే చక్కగా వస్తాయి. చూడండి, గోరింటాకు కూడా ఆ అబ్బాయి ఇచ్చాడు కదా, చక్కగా చాలా బాగా పండింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.